హాయ్ ఫ్రెండ్స్, అందరికి ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ రోజు పొద్దున్నే అయితే మా అమ్మ వాళ్ళ ఊరి కాటి నుంచి అయితే వచ్చాను. ఎందుకంటే ఇంకా పొద్దున పండగ కాబట్టి ఈ రోజు ఇల్లు అలకుదామని పొద్దున్నే వచ్చాను. అందుకనే మా అత్తకి ఫోన్ చేసి, అత్త పెండ వేసుకురా, నేను వచ్చి ఇల్లు అలుకుతానంటే వాళ్ళు పొద్దున్నే పెండ వేసుకుని వచ్చి అయితే పెట్టారు. ఇంక ఇదంతా మా ఇంటి ముందర ఇల్లు అలకాసి మా జ్యోతి వాళ్ళు అయితే మొక్కజొన్న విత్తనాలు అయితే నాటుతారు. ఇంక అలకాసి పొయ్యి కాసి మొక్కజొన్న విత్తనాలు మాంగుండి నాటుతాము. మొన్న ఒక చేను నాటారా, మరి ఇంకో చేను అయితే నాటుతారంట. అందులో వచ్చి మా తోటికోడలు, మా అత్త, మా పెద్ద చిన్నమ్మలు, మా జ్యోతి వాళ్ళు అందరూ అయితే పోయారు అప్పుడే. ఇంక నన్ను ఇది అలకపోదామని ఇంకా జల్ది తొందరగా అలకాసి నాను మా ఆయన అయితే మా జ్యోతి వాళ్ళ చేను దగ్గరికి అయితే పోతాను.
జల్దీ ఇంకా
మా ఇంటి ముందర ఇల్లు అలకాసి మా జ్యోతి వాళ్ళ చేను దగ్గర పోయి మొక్కజొన్నలు నాటి మరి సాయంత్రంకి వచ్చి Dipawali panduga అయితే చేస్తాము. ఫస్ట్ ఇది అయిపోగొట్టుకోవాలి నన్ను అయితే. నీళ్ళు తెచ్చుకోవాలా, నీళ్ళు తెచ్చుకుంటా. ఆ లొక్కు నీకైతే నీళ్ళు తెచ్చిపోస్తాను. ఇది మా అత్త అంత గడ్డి కూడా వేసుకొని వచ్చేది పెండలేకి. ఎప్పుడు వేసుకొచ్చినా మరి మా ఊర్లోని యాజాం అయితేనే పెండ దొరికేది మాకి. ఈ పాటకి అయింటే ఇళ్ళకి అది బాగుంటుండే. ఇది ఎండ ఎక్కే కొద్దీ ఇంక ఆడిది ఆడిదే మింగుతుంది. ఇంకా ఎంత అలికినా కూడా ఆడాడే అలికినట్టు ఉంటది. దసరా పండుగ రోజు అలికిందే మరి పొద్దు అలుకుతాను నేనైతే. Dipawali panduga అలుకుతాను. ఈసారి ఆ కలర్ ప్యాకెట్లు అయితే వేయలేదు, ఉత్తి పెండ అయితే అలుకుతాను. ఈ వానల కాలము అలికినా కూడా ఇంకా ఒకటే వాన పడేదానికి కన్నీ పోతది, చాలా తక్కువ అలుక్కునేది అయితే. డైలీ వాన పడేదానికి ఇంకా ఎంత అలగదామని అనిపిస్తుంటది కదా, కొట్టినాక అంత పోయి ఉంటది. ఎంత అలగదామని చూసినా కూడా ఇంకా కన్నీ పోతది. ఇంకా 15 రోజులు అయ్యి ఇంటి ముందర అస్సలు ఇల్లు అలకలేదు. ఎండాకాలం అయితే ఇంకా అప్పుడు ఎండ వానలు పడవు కాబట్టి ఇంకా వారానికి ఒకసారి ఖచ్చితంగా అయితే అలుక్కుంటాం మేము. ఇప్పుడు ఎండ ఎక్కే తలకలో సగం అయిపోయింది నాది అలికేది. ఇంకా కొద్దిసేపు అలికితే మొత్తం అయితే అయిపోతుంది. ఇంకా ఇల్లే కాదు, పొద్దున అంటే మా అత్త వాళ్ళు బండ్లు కడుక్కొని వచ్చారే. ఇప్పుడు ఇల్లు ఒకటే ఉండదు. అందులో వచ్చేసి గోడకు సున్నం పెట్టాలా. ఇవి అలికిన తర్వాత సున్నం అయితే పెడతాను. బాగానే వేసుకొచ్చారు మా అత్త వాళ్ళు అయితే, పెండ ఎక్కువ వేసుకుని వచ్చారా. ఇందు నెల అటు వరకు కాబట్టి ఇంకా ఎక్కువ కావాలని దండి వేసుకొచ్చారు. ఇప్పుడైతే అలికేదైతే అయిపోయేదే. అలికిన తర్వాత చిన్న ముగ్గు అయితే వేయాలనుకున్నానా. నాకు పెద్ద ముగ్గులు అయితే అస్సలు రావు, అందుకని ఏదో నాకు వచ్చిన ముగ్గు అయితే వేస్తాను. వేసే ముగ్గు ఎట్లుంటదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ అంటే పొద్దునే వేస్తే ముగ్గు మనం ఎట్టేసింది అట్లా బాగుంటది అనమాట. ఇప్పుడు కొద్ది లేట్ వేస్తే ఇంకా గాలికి వేసిన ముగ్గలు పోతుంది. ఇప్పుడు మీరే చూస్తారు కదా.
ఈ ముగ్గే వేస్తున్నాను. చిన్న ముగ్గులు అనమాట, పెద్ద ముగ్గులు అయితే అస్సలు రావు నాకు. ఈ ముగ్గు ఒకటే వేసేదానికి ఇంకా మా ఆయన గాని మా అత్త గాని ఒకటే వేసిన ముగ్గే వేస్తావు నువ్వు అని అంటారు. కాకపోతే నాకు ముగ్గులు రావు కాబట్టి వేసిన ముగ్గే వేస్తాను. ముగ్గు వేసేది అయితే అయిపోయేదే. ఇప్పుడైతే ఇంకా మా జ్యోతి వాళ్ళ చేనుకైతే పోతాము. ముగ్గు ఎట్టుండదో ఒకసారి కామెంట్ చేయండి. నాకు ఇవే ముగ్గులు అనమాట వచ్చేది. నాకు మరీ డిజైన్ ముగ్గులు కానీ రావు, పెద్ద ముగ్గులు కానీ రావు, చిన్న చిన్న ముగ్గులే నాకు ఎక్కువ వచ్చేది. ఇప్పుడైతే మా జ్యోతి వాళ్ళ చేను దగ్గరికి అయితే వచ్చామే. వాళ్ళు ఇంకా ఇప్పుడే నాటిండేది. నేను ఇప్పుడు వచ్చాను కదా, వాళ్ళు సాలు పెట్టుకుని ఇంక ముందంగా అయితే పోయారు. నేను ఇంకా వెనకైతే ఉన్నాను. ఇది కనపడొస్తుండే కదా, ఇవే మొక్కజొన్న విత్తనాలు అయితే.
ఎప్పుడు నాటింటివే?
ఎప్పుడైతే నాటేది ఇప్పుడే ఫస్ట్. దానికనే వాళ్ళు చెరువు పోతే వాళ్ళు ఎట్లా నాటుతారో చూపిస్తారని చూస్తే నువ్వు
పాలు ఇప్పుడు నీకు అడుగు.
జ్యోతమ్మ సాలు ఇడిచి పెట్టారనే లేదంట్లే. వాళ్ళు మరి తిరిగి వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత మరి తిరిగి పోయేటప్పుడు వాళ్ళ చెరువు నన్ను పోతా. మరి ఇప్పుడు నన్ను ఒక్కటే వెళ్ళానా లేకుండా వాళ్ళు చెరువు నాటుకొని పోతాను. ఇప్పుడు ముని వెళ్తుంటాను.
మన నాటు ఇప్పుడు ఏమేది వీళ్ళు వచ్చింది లేటే వచ్చేది.
మరి ఇంటికాడ ఇంక ఇళ్ళకి రాలేదా? మరి ఇది ఎంత అయిపోయేంత వరకు అంటే మరి సాయంత్రం అవుతుంది. వస్తారు వాళ్ళు, ఆడొస్తారు. ఇంకా మొత్తం మామే నాటుతాము. ఇక్కడ కనపడొస్తుంటారు కదా అందరూ మా వాళ్ళే. ఇది ఇంతమంది అయితే ఇప్పుడు ఒకటేసారి పట్టుకుంటారు. కానీ ఎవరు ఫాస్ట్ పోతారో కొద్దిగా చూడండి. కానీ మా జ్యోతి అయితే వాళ్ళ ఊర్లో ఎక్కువ నాటకైతే కూలి పోతది. తనే ఇది ఇంతమందిలోనైతే ఎక్కువ ఫాస్ట్ అయితే నాటుతది. తనే అందరి కొద్ది ముందు కూడా ముని వెళ్తది. నాదైతే మొక్కజొన్న నాటేది ఇదే ఫస్ట్. నాకు ఎట్టో పత్తి నాటినట్లు నాటుతాను. ఇట్టే నచ్చినమ్మా అట్లేనే ఎంత జాండ జానకే. మా జ్యోతి ఫస్ట్ వెళ్ళిండేదంటే నేను చెప్తే కదా బాగా ఫాస్ట్ నాటుతుంది, అందరి కొద్ది ముందు ముందు వెళ్తుందని. తనే ఫస్ట్ నాటిండేది అయితే నానే అందరి కొద్ది వెనక్కి. మా ఆడ వెనుకుండేది మా పెద్ద చిన్నమ్మ, దాని తర్వాత నానే వెనక్కి. ఇప్పుడైతే మధ్యాహ్నం 2 అయ్యేదే. బూదినికైతే కడవ పట్టుకుపోతాను. దాన్ని ఇంకా బూందామని నీళ్ళు దోపుకైతే తాతయ్య
అయితే.
బెడ్లు ఏం గుచ్చుకుంటాయి చేనులోనా. అయితే 2:30 అవుతుంది. కరెంట్ వచ్చలేని దానికి ఇంతసేపు అయితే కొంచెం లేట్ అయ్యా. ఏంటంటే అది కరెంట్ వస్తే మోటార్ అయితే వారుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేది ఇంకా దానికనే కడ నీళ్ళు అయితే తీసుకుపోతాను. మా వాళ్ళందరూ ఆ చెట్టు కింద అయితే చూసుకున్నారే. తిన్ ఇంకా ఇటు ఇప్పుడు ఎత్తుకొని పోతే వాళ్ళు చేలిగిలు కడుక్కొని అన్నం అయితే తింటారు. ఇప్పుడైతే సద్దులల్లో వేసి ఒక పెద్ద బౌన్లోనే బువ్వ అయితే అంత కలుపుతాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మా జ్యోతి అయితే ముందంగా అంత కలిపి మేమైతే చేనుకి వచ్చిన కూలి పని ఏమైనా ఇట్లా కలుపుకొని అయితే తింటాము. అందరూ ఇంకా అందరూ ఒక బౌన్లోకి వేసుకొని కలుపుకొని తింటాము. అంటే ఇట్లా చేనుకి వస్తే బౌన్లో వేసుకుంటాం, కూలి పోతే ఇట్లా పెద్ద బట్ట తీసుకొని బట్టలోనైతే కలుపుకుంటాం, సద్ది బట్టలోన. ఈ రోజు ఇంక చేనుకి వచ్చిన దానికి జ్యోతి వాళ్ళ చేనుకి బౌన్లోనైతే అప్పుడు ఒక 2 నెలల క్రితం ఇటు చామాకు కూర తీసుకొని పోయి పప్పు అయితే చేసుకుని కదా. అప్పుడు చిన్నగా ఉండే కదా చామాకు పప్పు అంటే చెట్లు. ఇప్పుడు చూద్దాం ఎంత ఎత్తయ్యను, 2 నెలలే రాక కూడా. జ్యోతి వాళ్ళ చేనుకి అప్పుడప్పుడు వస్తాం కానీ దీని దగ్గరికి అయితే అస్సలు రాలేదు. చిన్నగా ఉండే కదా అని అస్సలు రాలేదు. మరి లేదు, ఒరిమెల్లో నుంచి పోవాలి దానికి అటు పోవాలంటే చాలా
అంటే ఒక మూలికేసారే.
మూలకైతే ఉండాలి, కుదురు కుదురు ఉంటుంది కిందగా. ఒరిమేడు అంటారా, ఇంక నీళ్ళలోనే ఉంటుంది కాబట్టి నీళ్ళు బురద ఉండాలి.
ఇవి ఎంత ఎత్తేది ఇది?
మనం అప్పుడు కోసుకున్నప్పుడు చెట్లు అయితే చిన్నగా ఉండే కదా, ఇప్పుడు చూడండి ఎంత ఎత్తు అవుతాయా, చాలా నింపు అయితే ఉన్నాయి. దీంట్లోనేమో నీళ్ళు శబ్దం అయితే వస్తాయి, నీళ్ళు కూడా పడతాయేమో.
ఆ పక్క నుంచి వస్తాయి. ఇవి వచ్చేసి మా విజయ్ ఎత్తు అయితే ఉండవు ఒక్కొక్క ఆకు. నీ ఎత్తున్నా చెట్లు అవిగా.
నాకంటే అయితే ఉన్నాయి మరి అవి.
అదే
అప్పుడైతే ఆకు చిన్నగా ఉండే, ఇప్పుడు చాలా పెద్దగా అయితే అయ్యేవి చెట్లు కూడా. ఇప్పుడైతే మనం ఎంత కావాల్సి ఉంటే అంత అయితే కోసుకుని పోవచ్చు. ఇంకోటి మా జ్యోతి వాళ్ళ చేనుకి మా పెద్ద చిన్నమ్మలు కూడా వచ్చారు కదా, తను కూడా మా చిన్నమ్మ అయితే వచ్చేదే, కానీ బుసులోన రాలా కాడ గడ్డకైతే నిలబడేదా అది ఉండదు కదా. మా చిన్నమ్మ కూడా ఈ పప్పు బాగుంటది, ఈ చామాకు పప్పు అయితే బాగుంటది, ఈసారి నాన్న కూడా కోసుకుపోతానని మా ఇంటి అయితే వచ్చేదే. మా చిన్నమ్మకైతే ఇంత చామాకునైతే కోసిస్తాము.
తర్వాత వస్తున్నా ఏముందిరా
ఏముందంటే మరి ఇటు రావాలా, మనమేమో ఆడ నాడతాము, ఈ మూలకు రావాలా,
మరి. ఇంకా నాటది అయిపోలే కదా, తర్వాత వచ్చి కోసుకొని పోతుంది.
ఒకటే వస్తుంది ఎన్ని మరి.
ఇంకొస్తే నువ్వు కానీ వచ్చి కోసిచ్చిపోండి. మామ అయితే ఇప్పుడు ఇంకా మొక్కజొన్న నాటేది ఇంకా ఒక అర్ధం ఎకర అయితే ఉండదు. ఇప్పుడు ఏమంటే గింజలు అయితే అయిపోయాయి, నాటేటివి విత్తనాలు అయిపోయాయి. అవి తీసుకురానికి అయితే వేయరే. మా విజయ్ అండి ఆ రోజు చాలా రోజులే కదా చామక్కల్లా పోయితాంపా ఒకసారి చామక్కూర అంటే వస్తే ఇది మా విజయ్ ఎత్తున్నదిగా.
ఎంత ఎత్తు వచ్చాడుగా, ఆకు ఎంత నీట్గా ఉండదు. దీని పప్పు మాత్రం భలే రుచిగా బాగుంటది పప్పు.
మనం ఇంటికాడ పెరుకోమే ఇట్లా లేవు కదా.
అంటే ఇంకా చిన్నగా ఉన్నాయి. ఆ పొద్దు పెరిగిపోయినాడు జ్యోతమ్మ ఏం చెప్పా, వదిన ఈ శామాకు చెట్లు అంటే నీళ్ళల్లోనే ఎక్కువ ఉండాలా, ఎనీ టైం నీళ్ళే ఉండాలా వాటికి అని దానికి, లేలే జ్యోతమ్మ మా ఇంటికాడ కూడా నీళ్ళు ఉండాలా అని పెరుక్కొని పోయి ఆడైతే వేసుకునేమే. కానీ ఈ మధ్యన కొంచెం వాడిపోయావన్నమాట చెట్లు. జ్యోతమ్మ అన్నట్టు ఈ చెట్లకు వచ్చేసి ఎనీ టైం నీళ్ళు అయితే ఉండాలా, కానీ మా పెరుక్కొని పోయి వేసుకుని అంటే కొన్ని రోజులు బాగుండి చెట్లు అయితే బాగుండిన తర్వాత ఇప్పుడు కొంచెం వాడిపోయావే. ఈసారి ఏంలే ఈ ఆకుని ఎట్లా మరి కోసుకున్న తర్వాత చిన్న చెట్లు అయితే ఉంటాయి, అప్పుడు మరి కూడా కోసుకుని పోతాను నేను.
ఎమ్దూరులో అస్సలు దొరకదు ఇది.
అసలు కొన్ని దానికి దొరకదు మరి. వేసుకున్నలా మన ఇంటి దగ్గర వేసుకున్నలా, మన ఇంటి దగ్గర ఒకవేళ లేకపోయినా పక్కింటి వాళ్ళ దగ్గర కానీ చేనులో కానీ ఉంటుంది, వేసుకునే వాళ్ళు దండిగుంటారు కాబట్టి ఆడ తెచ్చుకుని కానీ వేసుకునొచ్చు.
చాలా నింపుండదుగా, చాలా నింపదే.
బాగా నీ ఆకు చూడు, ఈ ఆకు చూస్తుండగా ఎంత నీట్గా ఉందిగా, ఒక పురుగు లేదు ఏం లేదు. అయినా దీనికి పురుగు గిరుగు పడదేమోలే.
పురుగు పడదు, ఏం పడదు. ఇంకోటి మందు కొట్టేది లేదు, ఏం చేసేది లేదు.
మందు కానీ లేదా దీనికి?
అస్సలు లేదు. ఎవరు కొడతారు మందు చూసే కదా.
ఎవరేం కొట్టలే మరి, ఎంత బాగుంది చూడు.
మా ఊర్లో అయితే అసలు మా ఊర్లో చాలా మందికి తెలియదు ఈ ఆకు గురించి. ఎందుకంటే ఒక్క చెట్టు కాకుంటే ఒక్క చెట్టు కానీ వేసుకులేరు మా ఊర్లోన.
ఎవరు వేసుకున్నారు ఇంటికాడ?
మీకు ఇది
అట్లాంటివి మా జ్యోతి వాళ్ళ చేను దగ్గర కాలువ అయితే ఉండదు, కాలువ ఉండదు. అందులో వచ్చేసి బోర్ కట్టలు కూడా ఎక్కువే.
ఇది మీకు ఇక్కడ కనపడేది ఇది పెద్ద కాలువ, అది అవతల పక్క. ఆ గట్ట ఎక్కితేనే ఇంకా కాలువే అనమాట. మా విజయ పడుతుంది, ఎందుకంటే జలగలిగిన ఉంటామని.
మరి దీంట్లో
అంచనాకొచ్చి కోసుకొని పోదురు.
సర్లే.
సంగం సేపు కాళ్ళే చూసుకుంటది. నాన్న ఏమంటే జలగలని భయపడుతున్నది అనమాట. మా విజయకి జలగలు అంటే.
మరి వరినాట్లో ఉంటావి. అయినా మాకి మా ఊర్లోని వరినాట్లు లేవు కాబట్టి ఇంకా ఏం భయం లేదు. కానీ దీంట్లోకి అంటే మా జ్యోతి చెప్తుంటది ఎప్పుడన్నా కానీ, ఈ వరినాట్లో ఉంటావు వదినే అని అంటే దానికి నేను కిందే చూస్తాను. అంటే పాకర పట్టేది దీంట్లో.
వరి మీద ఎక్కువ నీళ్ళు ఎక్కువ ఉంటుంది దీంట్లోనా?
అదే కదా. చిన్నమ్మే పైనే ఆడిపోతున్నది.
పోయారే.
పోం రా ఇంకా. మరి అంచకరకు వచ్చి కావాలంటే కోసుకొని పోం. మాకైతే మొక్కజొన్న విత్తనాలు నాటేది పొద్దుగాలగా అయిపోతుంది అనుకుంటిమి, కానీ మాపాయి అనమాట. 5 అవుతుంది ఇప్పుడు టైం అయితే. వీళ్ళ దగ్గర అయితే పట్టేది నాటేది. ఇంక మాకు దగ్గర కాబట్టి మేము పోతాము, కానీ మా చిన్నమ్మకే సంగం లేట్ అవుతుంది. వాళ్ళ ఊరు వచ్చేసి దూరం అనమాట. కొంచెం పొద్దుగాలగా అయిపోయింటే ఇంక అందరూ మా ఊరికే పోయి Dipawali panduga అయితే చేసుకుంటుంటిమి. ఇంక మాపైన దానికి మా చిన్నమ్మ కూడా మా ఊరు కాడ చేసుకుంటాం Dipawali panduga, ఇంక మేము పోతామమ్మా అని అంటది. దానికి ఇంకా ఒక ఐదు ఉంటవి అంతే, ఒక ఐదు జల్లు అయితే ఉన్నాయి. అవి నాటుకొని ఇంక మా పిన్ని వాళ్ళు అయితే ఊరికి పోతారు. ఇంక మా ఊరికి మేము పోయి పండగ అయితే చేస్తాము. ఇంకోటి నేను చెప్తే కదా, మా పెద్ద చిన్నమ్మ శామాకాకు అంటే శామాకు పప్పు చేసుకోవాలనిపిస్తుంది అంట ఆమెకి. దానికే కోసుకురా లక్ష్మి అని అప్పుడే చెప్తే, సర్లే చిన్నమ్మ అంచకారు కోసుకొస్తానులే, ఈడే కదా దగ్గర, అంచకారు పోతానులే అయిపోయినాక అంటే సర్లే లక్ష్మి అనే. ఇప్పుడు ఇంత అయిపోయిన తర్వాత మా చిన్నమ్మకి అయితే శామాకు అయితే తెంపుకొని వస్తాను. జీతం మీద సాలు సరిగ్గా పెట్టలేరు, అంటే బాగా సరిగ్గా కొట్టలేరు.
ఈ సాలు వద్దులే, ఆ సాలు నాటుకుంటూ పోదాం రా.
అదే ఇది మరి ఇంకా ఆటి వరకు మధ్యలో గ్యాప్ ఉంటది. ఇంది నెల ఆటి వరకు ఉంటది. ఆటికి ఇంక ఏక మది ఇది ఏంటి బాగా సరిగ్గా కొట్టలేరు.
వద్దంట.
దీనికి ఇగ్గునల్లా?
ఈ బావికి ఇగ్గుకున్నాడు మొన్న.
ఈడైతే లేకుంటే నేను కాలే.
నాటకంటే వచ్చేది మీ అక్క.
ఆ?
మీ అక్క నాటకంటే వచ్చేది దీప.
ఏంది?
బాది చెయ్యి సరిగా నాటుతారు.
ఎందుకు?
ఇది సరిగ్గా బాగా చేసలేరు, దాని లెక్క చేయాలి ఇప్పుడు. దానికే జ్యోతం చెయ్యి నువ్వు అంటది.
ఏదన్నా
ఏ మొన్న ఇక్కడ బాదికినమంటే ఇక్కడ దీనికి ఇగ్గండి.
ఇట్లా ఇక్కడ ఈ మొన్న ఇక్కడ ఇగ్గల.
అట్లా దెండికి కుక్క కొరకదు గట్టిగా బాగుంది. బాదిలాకి చేయకాడు ఎట్లున్నది అట్లా.
మా పాప మొక్కజొన్న అయితే ఎప్పుడు వేసలేదు, ఈ చెత్త వేస్తుంది.
అక్కడ తిరుగు సబ్బు, అక్కడ తిరుగు సబ్బు.
ఎంత పడిసినా నాడతాం, ఇవి ఒకటే ఎద పడుతుంది.
ఇప్పుడు వచ్చాము మేము ఇంక పని అయిపోగొట్టుకొని పూజ చేసుకొని దీపాలు అయితే ఇప్పుడు అంటిస్తాము. ఇప్పుడే ఇంకా ఫస్ట్ గుమ్మం కాడ అయితే అంటిస్తున్నాను. గాలి ఉండదు కదా అందుకని ఆరిపోతాయి ఇవి. అందులో వచ్చి నూనె ఎక్కువ వేసుకున్న వల్ల, నూనె ఎక్కువ వేసుకుంటే ఎక్కువసేపు వెలుగుతూనే ఉంటుంది. గాలి ఉన్నా కూడా అంత తొందరగా కూడా ఆరిపోవు అనమాట. నానైతే కడ్డీలు తీసుకునేనే, ఇవే నాకు బాగా అంటించి నీకు వచ్చేది, అందులో వచ్చి తిప్పకి కూడా వచ్చేది నాకు బాగా. ఇంతేనా ఇది? ఇంకా
ఇంకా పెద్దగా అంతే అది.
ఇక
మరి
అయిపోయినేమో, ఇంకా కొద్దిగా ఉన్నది. ఇంకోటి దీంట్లో ఉన్నది
తీ అది
అన్నది ఇంకా
నాకు తీస్తా, నాకు తీస్తా. ఇవేం పేలులే. ఇది పట్టుకో, ఇది పట్టుకో, అది పట్టుకో, ఇది పట్టుకో.
దండం పట్టుకో శివ, ఇట్రా ఇట్రాగా శివాజీ. అరే ఇట్రాగా, ఇది పట్టుగా.
పో శివాజీ అంటే పో.
ఏ ఏమనురా ఇవి? అవన్నీ బాణాలు ఎగురుతాయి, ఇవి ఏమేమనుగా? నిదానం చెప్పు. ఒకటే పని ఎంత పెద్ద ఇస్తారు వీడు. నిదానం తెచ్చివా? అదే అదే నీ చేతులు ఎడితే లే, అవి నీ చేతులు ఎడితే, నీ చేతులు ఎడితే. అది మరి ఇది పట్టుగా. వాళ్ళ నాన్న ఇంక మామే కలుస్తాం అన్ని. సిల్తే అవి సిట్లు కదా అయిపోయి ఇంకా కొద్దిగా అదే. ఇదైతే అంటిస్తే గరగర అయితే తిరుగుతుంది. ఇప్పుడు మా ఇంటి ముందర బండి మీద అయితే అంటిస్తుంది దీన్ని. ఎన్ని తెచ్చిన మరి అప్పుడు రెండు మా ఆయన అయితే అంటించాడా. దీన్ని అంటే ఎలా వస్తున్నాయి?
అదంటే
గాలి.
ఏం అక్కడ ఏమై
అది ఎక్కడ వెళ్ళు ముందర నాన్న అంటించింది. ఇప్పుడు మా బాబు అయితే అంటిస్తాడు శివాజీ. అంటే శివ అంటుకోదా? అంటే సరి అంటే అంటుకునే అది తిరుగుతుంది చూడుగా. ఇదైతే లాస్ట్ది మూడోది నాన్న అంటిస్తాను.
ఎక్కడ పోతావు అక్కడ?
అది సౌండ్కే భయం అవుతుంది, అంత గట్టిగా అరుస్తుంది అదైతే. ఈ బాణాలు అయితే పూల కుండీలు పూలు పూలు ఎగురుతాయి ఇంకా అంటిస్తే మాత్రం. ఇంత తక్కువ బాగానే ఎగురుతాయి ఒకటి.
చిన్నవి ఇంకా ఉన్నాయి చూడు.
పెద్ద తీసుకురావాల్సింది
అవే దొరికింది, అవే తీసుకొస్తే
శివ. ఇదైతే రెండోది.
బాగున్నాయి కదా ఇవి,
బాగున్నాయి, ఎక్కువ
బాగున్నాయి కదా,
బాగున్నాయి, ఇంకా ఎక్కువ బయట పోతాయి కదా, నువ్వే చిన్న తీసుకొచ్చేది.
ఇవే దొరికింది ఇవి
అంటే ఇప్పుడు Dipawali panduga కదా, రెండు దొరుకుతుంటాయి.
బాగున్నాయి కదా ఇవి.
బాగా బాగున్నాయి.
నువ్వు శివాజీ అంటే సార్ ఇప్పుడు
అంటే సార్ శివ ఆంటీ బస్ పట్టుకో, దూరం నుంచి ఆంటీ. ఏమని ఏమనిలే సన్లే శివాజీ కూడా పాపం అంటిస్తే ఆరిపోయేది ఆరిపోయేది అది.
అది శివ ఏమి ఇంకోటి అండి, ఇంకోటి అండి శివ.
ఇంకోటి తీసుకురావచ్చున్నా కదా. ఇదన్నీ వెలుగుతుందో లేదు పాపము, పూలు పూలు ఎగురు.
ఏ శివ
కాదు నాన్న, నన్ను రెండు అంటించినట్టు బాగా పూలు పూలు ఎగిరేవి. పాపం శివాజీ గారు అంటించినట్టువి అసలు పూలు పూలు ఎగిరలే, ఆడాట అయిపోయావి ఇంకా.
అయిపోయినా శివ అయిపోయినా?
గా ఇప్పుడైతే ఈ బాణాలే, ఇవి ఎగిరే బాణాలు అనమాట. అంటిస్తే మాత్రం డమ్మ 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 అని పేలుతాయి. ఇప్పుడైతే అంటిస్తాను వీటిని. నానేం అంటించి కొద్ది సైడ్కి నిలబడతాను, ఇప్పుడు చూడగానే భయం అవుతుంది నాకైతే. ఇవైతే సౌండ్ బాగా వస్తాయి, ఇంతకు ముందు వాటి కంటే ఎక్కువ సౌండ్ అయితే వస్తాయి. ఇవి కాలుస్తుంటే ఇంకా కాలబుద్ధి అవుతుంది వీటి సౌండ్కి అయితే.
అయిపోయావే ఇవి లాస్ట్ బాణాలు. ఇక్కడ కనపడేస్తుందిగా బీడీలు బాణాలు అంటే ఇవైతే. ఇవైతే ఇప్పుడే చూసిండేది వీటిని నేను. అంటే ఇప్పుడు ఇంతకు ముందు కొట్టేటి వల్ల అయితే పోయిన సంవత్సరం అయి కొట్టినటివే. ఈసారి కొత్త బాణాలు ఇవైతే. అంటి పెట్టాలి వీటిని.
దానికి గీక్ వస్తుంది.
దీనికే గీకల్లా?
ఆ సైడ్కి ఇక్కడ గీక్.
ఏమన్నా డమ్మంట ఇవి? ఇవైతే ఎంత గీక్తానో అస్సలు అంటే అంటుకోవు. ఇంకొకటి ఒక్కోటి దీపాలతో అంటించుకొని అన్ని అయితే పారేస్తాను. చూద్దాం దీపాలకి ఎట్లా అంటుకుంటాయో. ఆరిపోయేది చూస్తున్నానులే.
అంటుకుంటా, అంటుకుంటా.
అంటుకుంటుంది.